దేశాలను పరిపాలించిన వారు, మహనీయులు, మహాత్ములు ఎందరో పుట్టిన దేశము ఈ ప్రపంచంలో కూడా. అలాంటి వారందరూ సమాధుల దగ్గరికి మనం వెళ్ళి చూస్తే, ప్రతి సమాధి దగ్గర వారికి యొక్క సంబంధించిన కొన్ని దొరకడం మనకి అందరికీ తెలిసిన సత్యమే. కానీ యేసుక్రీస్తు వారనే దేవుని యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి మీరు ఎవరైనా కానివ్వండి, ఈ యొక్క మాటలు వింటున్న వారందరూ కానీ ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించండి. ఆయన ఒక్క సమాధి మాత్రమే ఖాళీగా ఉంది. అంటే ఒక అలెగ్జాండర్ కానివ్వండి, ఒక చక్రవర్తులు కానివ్వండి, ప్రపంచాన్ని జయించిన వీరులను కానివ్వండి, వారందరూ కూడా మరణం దగ్గర సరెండర్ అయిపోయి ఓడిపోయిన వారుగా చరిత్రలో కనిపిస్తున్నారు. కానీ మరణాన్ని జయించి తిరిగి లేచి మనందరికీ కూడా మరొక బ్రతుకున్నదని తెలియజేసిన ఏకైక వీరుడు, మనందరి మాదిరికరమైన లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఒక్కడే ఉన్నారని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ ఆయనతో కూడా, ఆయన ఎలాగైతే లేచాడో, మరణాన్ని జయించాడో, మనము కూడా యేసుక్రీస్తు వారి రెండో రాకడలో మనమందరము తిరిగి లేస్తామనే రుజువు
చేసిన మహనీయుడు యేసుక్రీస్తు వారు.
ఎందరైతే ఇష్టపడతారో, ఆయనను ఎందరైతే దేవుడిగా అంగీకరించి వారి పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగాను, నీతిమంతులుగాను, యథార్థవంతులుగాను బ్రతుకుతారో వారందరికీ యేసుక్రీస్తు మరణాన్ని ఎలాగైతే జయించాడో, మనము కూడా మరణించిన తర్వాత ఆయన ఉన్న లోకానికి తీసుకువెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కనుక మనమందరము ఆయనకి ఇష్టలుగా ఉంటే మాత్రమే కార్యం జరుగుతుంది. కనుక ఇప్పటి వరకు మీరు ఎలా బ్రతికారో, ఎలా జీవించారో మాకైతే తెలియదు. కానీ ఈ మాటలు విన్న మీరందరూ కూడా యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించాడంట, మరణించిన తర్వాత కూడా మనకి మరొక బ్రతుకుందని రుజువు చేసి సాక్షిగా యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నారంట అని, ఆయన మన పాపముల నిమిత్తం మరణించారని ఎవరైతే ఒప్పుకొని పరిశుద్ధంగా జీవిస్తారో, ఆయన దేవుడిగా స్వీకరిస్తారో, వారందరూ ఆయన ఉన్న లోకానికి, ఆయన ఉన్న నిత్య జీవములోనికి, ఆయన ఉన్న పరలోక రాజ్యానికి మనల్ని తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మీరందరూ మా గ్రామ ప్రజలు కనుక, మా బంధువులు కనుక, మా రక్త సంబంధికులు కనుక మీరందరూ నరకానికి వెళ్ళిపోకూడదని, మేమున్న సంతోషాన్ని, మేము అనుభవిస్తున్న ఆనందాన్ని మీరందరూ అనుభవించాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాము. దుమ్ములపేట సంఘాలంతటి తరపున మీ అందరికీ మా నిండు వందనములు తెలియజేసుకుంటున్నాము. ఈ మాటలు విన్న మీ అందరికీ మరొకసారి వందనములు.